న్యాయ బ్రాహ్మణ కనుక చూసినట్లయితే ఈ సమాజం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందరూ కూడా గడ్డాలు మీసాలు పెంచుకుని ఋషులు అయిపోతూ ఉంటారు. కాబట్టి ఈ సమాజం మీ అందరి పట్ల కూడా ఒక గౌరవంతో ఉంది. ఆ గౌరవాన్ని నిలుపుకోవాల్సిన కోరుకుంటూ మన బహుజన లక్ష్యాన్ని మర్చిపోవద్దని చెప్పేసి మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ బహుజన కార్యక్రమంలో నన్ను నిర్వహిస్తున్నందుకు కార్యనిర్వాహకులకు ఉచిత ముఖ్యంగా మా మిత్రులు లంకా వెంకటేశ్వర గారి సందర్భంగా హృదయపూర్వక నివేదన చేసుకుంటూ మీ అందరికీ జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you.
న్యాయంగా నేను బయట కూర్చుంటే ఎక్కువ ఎంజాయ్ చేసేవాడిని. ఇలాంటి స్పీచ్ వింటున్నాను, చెప్పే విషయము చెప్పే తీరు గమనిస్తూ ఉంటాం కాబట్టి నేను పైన పోవడం వల్ల అవకాశాన్ని కోల్పోయాను. దేవరకొండ వెంకటేశ్వర గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నూజివీడు నుంచి వచ్చారు నాగేంద్ర గారు, వారి వేదికకి ఆహ్వానిస్తున్నాం. అలాగే దేవరపూడి నాగమణి గారు వచ్చారు, వారి వేదికకి ఆహ్వానిస్తామండి. అలాగా మా బీసీ నాయకులు.